V S three six nine T V న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలో అర్ధరాత్రి రెండున్నర గంటల సమయంలో లలితాంబిక కాంప్లెక్స్లో మంటల్లో పదహైదు షాపులు పూర్తిగా దగ్ధమయ్యాయి.
ఓం నమః శివాయ. నిన్న రాత్రి రెండున్నర గంటల సమయంలో అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ యొక్క లలితాంబిక కాంప్లెక్స్లో అగ్ని ప్రమాదం భారీగా జరగడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో దాదాపు పద్నాలుగు షాపులు ధ్వంసమైనట్టు ఇప్పుడే గమనించడం జరిగింది. ఎంతోమంది పేదలు ఎన్నో రకాలుగా ఈ దేవస్థానాన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి చిరు వ్యాపారులైనటువంటి ఇక్కడ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. ఆ షాపులు జరిగితే కానీ జీవనం జరగని పరిస్థితి. ఈ షాపుల్లో దగ్గర దగ్గర కట్టడం వల్ల దాన్ని షార్ట్ సర్క్యూట్ సర్క్యూట్ అయి అగ్ని ప్రమాదం సంభవించడం జరిగింది. దీనికి కొన్ని ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఆలోచించాము. ఇలాంటి అగ్ని ప్రమాదం గతంలో ఇంత భారీగా ఎప్పుడు జరిగిన సందర్భాలు చూడలేదు, నష్టం జరిగిన సందర్భాలు కూడా చూడలేదు. ఒక్కొక్క షాపులో సుమారుగా ఇప్పుడు వాళ్ళు చెబుతున్న వ్యాపారాలు చెప్తున్న విధంగా ముప్పై లక్షల నుంచి నలభై ఐదు యాభై లక్షల వరకు కూడా సామాగ్రి కాలిపోయిందని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడే ఈవో గారు, టెంపుల్స్ అధికారులు, ధర్మకర్తల మండలి సభ్యులు అందరం కూడా వాటిని అన్నిటినీ కూడా షాపులన్నిటినీ కూడా చూడడం జరిగింది. నిజంగా ఒక చిన్న వస్తువు కూడా మిగలకుండా అన్ని రకాలైనటువంటి వస్తువులు కూడా కాలిపోవడం, అదేవిధంగా వాళ్ళు చేసుకున్నటువంటి ఇంటీరియర్ లోపల చేసుకున్నటువంటి అవి కూడా దహనం కావడం, చాలా ఖర్చు పెట్టి వాటిని ఒక చాలా రోజులు ఒక నెలల పాటు కొన్ని నెలల పాటు దాన్ని చేసుకొని ఎంతో అందంగా తీర్చిదిద్దుకుంటే కానీ యాత్రికులు రారని తలచి చాలా ఖర్చు పెట్టారు. ఆ ఖర్చును కూడా ఇవ్వమని ఈరోజు వ్యాపారస్తులు అడుగుతూ ఉన్నారు. మేము ఎంతో నష్టపోయాం, మాకు మా చేతుల్లో ఏం లేవు, డబ్బులు లేవు, ప్రభుత్వం ద్వారా మీరు సహాయం చేయాలి అని చెప్పి అందరు మమ్మల్ని అందరినీ అడగడం, మేము నేను ఈవో గారు కలిసి మన మంత్రి గారితో, అదేవిధంగా కమిషనర్ గారితో, అదేవిధంగా కలెక్టర్ గారితో మాట్లాడడానికి ఇప్పుడే ప్రయత్నం చేశాను. అదేవిధంగా స్పెషల్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడడం, కరికాల వల్ల అంత మాట్లాడాలని చూస్తే ఫోన్ చేశాను, కానీ మీటింగ్లో ఉన్నాడేమో ఆయన కలెక్టర్ వాళ్ళిద్దరూ ఇంకా లిఫ్ట్ చేయలేదు. మంత్రి గారితో, కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు ముందు అంచనాలు తయారు చేసి పంపండి, ఏ విధంగా నష్టపోయారు అనే దానిపైన మనం ప్రభుత్వం తరఫున ఏ విధంగా న్యాయం చేయాలి అని చెప్పి మేము కూడా ఒక కమిటీ కూర్చొని మంత్రి గారితో కూర్చొని, అదేవిధంగా మంత్రి గారికి కూడా ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఎందుకంటే భారీగా నష్టపోయారు కాబట్టి చిన్న చిన్నవి లక్ష యాభై వేలు అయితే మన పరిధిలో మనం చేయడం బాగుంటుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళమని మంత్రి గారిని కోరడం, మన ముఖ్యమంత్రి గారు కూడా దానికి ఒప్పుకోవడం జరిగింది. మంత్రి గారు వెళ్ళి ఈరోజు వీలైతే అపాయింట్మెంట్, ఈరోజు వీలైతే ఈరోజు కానీ రేపు కానీ ముఖ్యమంత్రి గారిని కలిసి జరిగిన విషయాన్ని తెలియపరచడం జరుగుతుంది. కమిషనర్ గారు కూడా వెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు డీటెయిల్ రిపోర్ట్స్ తయారు చేసి మీ ద్వారా మీరు ఏదైతే పొందుపరుస్తారో, మీరు ఏదైతే మీ దగ్గర వీడియోలు ఉన్నా ఇంకోటి ఉన్నా మీ దగ్గర బిల్లులు ఎక్కడ కాలిపోయాయని చెప్తా ఉన్నారు కాబట్టి మీ దగ్గర ఉన్న మేరకు సమాచారం మేరకు మీరు ఏ విధంగా ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఈ షాపులో ఎంత ఖర్చు పెట్టారనే విషయాన్ని మీరు దృష్టికి మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత ఈవో గారు మిమ్మల్ని పిలిపిస్తాడు. పిలిపించినప్పుడు నిదానంగా నిబ్బరంగా మీరెవరు ఆందోళన చెందకూడదు, మేము కూడా మీ వైపే ఉన్నాం, తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం. ఈ సంఘటన జరిగినందుకు మేము ఎంతో బాధపడతా ఉన్నాం. పేదవాళ్ళు పాపం ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు సంపాదించుకుంటే డబ్బు వస్తుంది అని చెప్పి ఆవేదన చెందుతూ ఉన్నాం. కాబట్టి దీంట్లో మీరు ఎవరైనా అనుకోవచ్చు, అనవసరంగా మిగతా వాళ్ళని దీంట్లో చొరబడి మీ కొద్దీ మీరు అనవసరంగా ఏం చేసినా ప్రభుత్వం తరఫున నేను ఈవో గారు చేయాల్సిందే కాబట్టి అనవసరంగా మీరు తీసుకొచ్చి వాళ్ళు అనవసరమైన మాటలు మాట్లాడి చేసే వాళ్ళను చేయనీయకుండా చేసుకునే చేసుకోనీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. వాళ్ళు వచ్చి ప్రతిపక్షం వాళ్ళు ఎప్పుడైనా నాలుగు రాళ్ళు వేసుకోవడం తప్ప చేసిన సహాయం అంటూ ఉండదు. కాబట్టి నా తరపున కూడా పద్నాలుగు మందికి పద్నాలుగు ఇరవైలు నా రెండు లక్షల ఎనభై వేలు అందజేస్తాను. తర్వాత నేను పంపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. నా రెండు లక్షల ఎనభై వేలు ప్రతి షాప్కి ఇరవై వేల ప్రకారం నేను తోచిన సాయం అందజేస్తాను. ఎందుకంటే మీరు జరిగినటువంటి నష్టాన్ని నేను పూడ్చలేను కాబట్టి ఎంతో కొంత ఉపశమనంగా మీకు తోడుగా నేను ఉన్నాను అని చెప్పడం కోసం మీ యొక్క నా సొంత నిధుల నుంచి మీకు రెండు లక్షల ఎనభై వేలు అందజేస్తాను, మళ్ళీ పంపిస్తాను నేను.
కాబట్టి మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి అనవసరంగా రాజకీయాల జోలికి వెళ్లకుండా మనం ఏ విధంగా దీన్ని ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలని ఆలోచన చేసుకోమని కోరుతూ, తప్పగా ఇలాంటి సమ సందర్భాల్లో సమయాల్లో మీకు ఎల్లప్పుడూ ఎల్లవేళలా నేను తోడుంటానని కూడా తెలియజేస్తా ఉన్నా. దీనికి మళ్ళీ అధికారులు ఎప్పటికప్పుడు ఈవో గారు ఇస్తున్నటువంటి సూచనల మేరకు నేను మంత్రి గారితో అధికారులతో మాట్లాడి మీకు మేలు చేసే విధంగా ప్రవర్తిస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చాను. ఖచ్చితంగా ఫైర్ సర్వీస్ ఇక్కడే అధికారులు ఉన్నారు, ఇక్కడ వచ్చారు, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ కూడా వచ్చారు, ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా వాళ్ళని కూడా వెంటనే పర్మిషన్స్ ఇవ్వమని చెప్పి ఈరోజే అప్లై చేసేయండి ఫైర్ ఫైర్ స్టేషన్ కోసం. ఫైర్ స్టేషన్ పర్మిషన్ రాగానే దాన్ని మేము దేవస్థానమే భరించి సొంత డబ్బులు దేవస్థానం డబ్బులే వెచ్చించి ఆ యొక్క ఫైర్ స్టేషన్ కూడా వెంటనే ఈ ప్రాంతంలోనే కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ కొంత ఏదో ఉంది అంటున్నారు, ఫుట్టింగ్స్ కూడా అయిపోయినాయి అంటున్నారు.
ఫుట్టింగ్స్ అని
దాన్ని వెంటనే కొనసాగిస్తాం, త్వరలోనే పూర్తి చేస్తామని తెలియజేస్తాం.
బాధాకరమైన సంఘటన. రాత్రి రెండు గంటలకు నాకు తెలుస్తానే రెండున్నరకు నేనే పర్సనల్గా వచ్చి మన స్టాఫ్ అందరూ, ఫైర్ డిపార్ట్మెంట్ డిఎఫ్ఓ గారు కూడా పర్సనల్గా ఆ టైంలో కూడా ఆయన అటెండ్ కావడం జరిగింది.
నేను కొంచెం పైకి ఎత్తు.
ఈ పద్నాలుగు షాపులకు ఎక్స్టెండ్ కాకుండా ఆపగలిగి కంప్లీట్ చేయగలిగాం. కానీ పాపం వాళ్ళందరికీ కూడా మొత్తం సామాన్లన్నీ కూడా మెల్ట్ అయిపోయినా చూస్తాను. నేను తెల్లారితో మంత్రి గారికి, కమిషనర్ గారికి మరియు మా ప్రిన్సిపల్ సెక్రటరీ అందరికీ కూడా చెప్పడం జరిగింది.
కొంచెం పైకి పెట్టమా, సెల్లు పడుతుంది నాకు.
వాళ్ళందరూ డీటెయిల్ రిపోర్ట్ పంపించండి, వాళ్ళకి సహాయం చేద్దామన్నారు. అన్న కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆయన వచ్చిన తర్వాతే మేము అమౌంట్ గురించి మాట్లాడాము. ఇప్పుడు రిపోర్ట్ మేము వన్ అవర్లో ఇప్పుడు అందరూ కూడా మన వాళ్ళు అయిపోయిన వాళ్ళందరినీ కూడా మీటింగ్ రమ్మని చెప్పి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని తహసీల్దారు, సీఏ గారు, ఎస్ఐ గారు, నేను అందరూ కూర్చొని రిపోర్ట్ తయారు చేసి పంపిస్తాం. రేపటి నుంచినే వీళ్ళందరూ సామాన్లు అన్ని పనికొచ్చే సామాన్లు ఏమైనా తీసేసుకుంటే రేపటి నుంచినే మా ఈఈ గారు స్టార్ట్ చేసి వన్ వీక్ లోపల మళ్ళీ ఫుల్ షేప్లో పద్నాలుగు షాపులు యాజ్ it is reconstruct చేసి వాళ్ళకి అప్పచెప్తాము. ఇంకోటి ఏంటంటే ఒక పైప్ లైన్ కూడా వేద్దామని చెప్పి ఒక సూచన చేశారు ఎమ్మెల్యే గారు. అంటే అది డ్రింకింగ్ వాటర్ కాకుండా ఓన్లీ ఫైర్ ఏదైనా జరిగితే వాడుకోవడానికి పైప్ లైన్ వేద్దామని ఐరన్ పైప్ లైన్. అది కూడా ఒకసారి ఎస్టిమేషన్ వేసి నెక్స్ట్ ట్రస్ట్ బోర్డులో మీటింగ్లో ఎమ్మెల్యే గారు కూడా వస్తారు కాబట్టి అప్రూవ్ చేసి చేస్తాం. ఫైర్ స్టేషన్ గురించి నేను డిఎఫ్ఓ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్గా పనిచేశారు భూషణ్ రెడ్డి గారు అని, రీజనల్ ఇప్పుడు రీజనల్ ఫైర్ ఆఫీసర్ కర్నూలు ఉంటారు, ఆయన కూడా వచ్చారు. నేనేం చెప్పానంటే ఒక కోటి రూపాయల వరకు అయితే నేను టెంపుల్ తరఫున మంత్రి గారిని, ఎమ్మెల్యే గారిని అడిగి తీసుకుంటాను అని చెప్పాను. బిల్డింగ్ మనం కడితే స్టాఫ్ను వాళ్ళు రెండు ఇంజన్లు పెడితే కానీ మనకు శివరాత్రి అది కూడా ఇబ్బంది లేకుండా పోతుంది. కాబట్టి వాళ్ళు కూడా ఉన్నారు, అవి కూడా ప్రపోజల్ ఈ రోజే పంపించేస్తున్నాను. ఓం నమః శివాయ. శ్రీమాత.